POWER3 NEWS కి స్వాగతం. సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ ఎన్నికల్లో జెండా గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ గుర్తింపు ఎన్నికల ప్రచారం డిసెంబర్ 4, 5, 6 తేదీల్లో జరుగును. సికింద్రాబాద్ డివిజన్ ఘట్కేసర్ మేడ్చల్ జిల్లా సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ ఎన్నికల ప్రచారానికి ముఖ్య అతిథిగా డివిజన్ అధ్యక్షులు ఖాజా బాబా ఘట్కేసర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అన్ని డిపార్ట్మెంట్లకు రిస్క్ అలవెన్స్ ఇవ్వాలని చెప్పి, ట్రాక్మెన్ 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని Bollepalli Srinivas, treasurer A Praveen Kumar, vice chairman Y Venkateswarlu, secretary B Harikrishna, Annapurna, A Srinivas, youth convener Hanuman, M Venu Srinivasulu పాల్గొన్నారు.
పైన మనము ఎప్పటికప్పుడు మనం రిప్రజెంటేషన్ చేస్తూనే ఉన్నాము విన్నారా? మరి కామ్రేడ్, ఇవన్నీ సాధించుకోవాలంటే మనము మీరు దయచేసి ఒకటే యూనియన్ కనుక మనం గెలిపించుకుంటే ఎట్టి పరిస్థితుల్లో మన డిమాండ్స్ మనం సాధించుకోవచ్చు. మరి రెండు యూనియన్లు ఉండడం వల్ల ఏమవుతుందని చెప్పి మీ అందరికీ ఒక విషయం చెప్పాలా, తెలుసు అనుకుంటా మీ అందరికీ. మన జేఈ డీసెంట్రలైజేషన్ విషయంలో ఏమైంది తెలుసుగా మీ అందరికీ. మరి ఏదైతే మనకు 2800 జీపే ఉందో గ్రేడ్ పే టెక్నీషియన్ 1 అని చెప్పి, మరి వాళ్ళకి డీసెంట్రలైజేషన్ జేఈ విషయంలో చాలా అన్యాయం జరిగిందని చెప్పి మన రవీంద్ర సార్ ఏం చేశారంటే దాన్ని
All India Railway Men Federation జిందాబాద్, వర్కర్స్ యూనిట్ జిందాబాద్, వర్కర్స్ యూనిట్ జిందాబాద్.
మన భరత్ కుమార్ సార్ కూడా సాధారణంగా సన్మానం చేయాలి. ఫస్ట్ టైం.
పెళ్లి కొడుకు రండి రండి.
మరి రేపు దేశవ్యాప్తంగా జరిగే మరి మన గుర్తింపు సంఘాల ఎన్నికలలో భాగంగా మరి వాళ్ళ డిసెంబర్ 4, 5, 6 జరగబోయే ఎలక్షన్స్లో మరి సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ సికింద్రాబాద్ డివిజన్ తరఫున మరి మీరు అందరూ కార్మికులందరూ ఓటేసి గెలిపించని చెప్పి కోరుకుంటున్నాను.
మెరుస్తున్నాయి.
మరి ఈ ఎలక్షన్స్లో మరి ఓటు వేయాలి అని అడగడానికి మరి మేము మీ ముందుకు వస్తున్నాము. మరి దాంట్లో భాగంగా ముఖ్యంగా ఏంటంటే మరి మా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మనము తీర్చుకోవాలి అంటే తప్పనిసరిగా మన ఎర్ర జెండాని మనం గెలిపించుకోవాలి. ముఖ్యంగా సమస్యలు ఏంటంటే మనకు ఏదైతే మనకు పే కమిషన్ రావాలో 8వ పే కమిషన్ వేతనం ఇప్పటిదాకా దానిపైన ఎటువంటి స్పందన లేదు గవర్నమెంట్ నుంచి. అదేవిధంగా మరి మా ఇంజనీరింగ్ కార్మికులకి డబల్ పెట్రోల్ మెన్ అని చెప్పి, ప్లస్ రిస్క్ ఎలివెన్స్ అని చెప్పి ఇటువంటి చాలా సమస్యల పైన మనము పోరాడుతున్నాము. బట్ ఇప్పటిదాకా కూడా గవర్నమెంట్ ఎటువంటి స్పందన లేదు. మరి ఇది ఒక మంచి ఒక అవకాశం వచ్చింది మరి మనకు ఎట్టి పరిస్థితుల్లో మనము ఏంటంటే ఈ గుర్తింపు సంఘాల ఎన్నికలలో మనం కనుక ఒకటే యూనియన్ కనుక మనం గెలిపించుకుంటే ఏదైతే మనకు ఉన్న రైట్స్ ఉన్నాయో, మన హక్కులు ఉన్నాయో, ఆ హక్కులని మనం తప్పనిసరిగా మనం సాధించుకోవచ్చు. మనకు చాలా సమస్యలు మన పైన ఉన్నది. మన పని భారం అయితే ఏంది, మనకు రావాల్సిన కన్వెన్షన్స్ అయితే ఏంది, మనకు చాలా ఇష్యూస్ పైన మనము ఎప్పటికప్పుడు మనము అధిష్టానంతో మనం అడుగుతూనే ఉన్నాము. బట్ ఏదేమైనా సరే ఈ గవర్నమెంట్ ఎట్లా ఆలోచిస్తుందంటే గుర్తింపు సంఘాలు లేకుండానే చేద్దామని చెప్పి దాదాపుగా 5 సంవత్సరాల నుంచి జరగాల్సిన ఎన్నికలను కూడా జరగకుండా ఆపి మరి ఇవాళ మరి మన ముందుకి కేవలం 30% ఓటింగ్ అని చెప్పి పర్సెంటేజ్ తీసుకురావడం జరిగింది. ఏదేమైనా సరే మనము ఎట్టి పరిస్థితుల్లో సింగిల్ యూనియన్ గెలిపించుకొని ఏదైతే మన హక్కులు ఉన్నాయో ఆ హక్కులన్నింటినీ మనము పోరాడి మనం సాధించుకోవాలి. కాబట్టి అందరూ మన ఏదైతే రైల్వే ఉద్యోగస్తులు ఉన్నారో అందరూ కూడా తప్పనిసరిగా ఒకటే యూనియన్ని ఎర్ర జెండాని వేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఈ అవకాశానికి ధన్యవాదాలు కామ్రేడ్స్.